జీవితమే ఒక నాటకరంగమన్నారు ఓ మహాకవి. అలాంటి నాటకరంగాన్ని జీవితంగా మలుచుకున్న కళాకారులు సురభి సంస్థకు చెందిన కళాకారులు. నాటకాల ద్వారా వినోదం, విజ్ఞానం, సమాజ చైతన్యాన్ని అందించడంలో తమకు తామే సాటి అని నిరూపించుకున్నారు.
మీరు గతంలో నందమూరి బాలకృష్ణ గారిని కలిశారు, ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన ఇన్సూరెన్స్ కూడా ఇచ్చారు, సురభి నాటక మండలికి ఆయన వంతు సహాయం చేస్తానని చెప్పన్నారు. అది ఎంతవరకు వచ్చింది సార్ ఆ ప్రయత్నం?
యాక్చువల్లీ అది అప్పటితోనే కొంచెం ఆయన తర్వాత మేము అప్రోచ్ అయ్యామండి. అప్రోచ్ అయ్యాక తర్వాత ఆయన కొంచెం ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత నిర్వహిస్తున్నారు. అది కాకుండా కూడా మనకి ఎలా అయిపోయిందంటే ఆయన ఈ షూటింగ్ వన్ బై వన్ ఆయన ఏంటంటే ఏదో ఒక 14-15 ఏళ్ళ వయసు యువకుల్లాగా ఆ షూటింగ్స్ అన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి కొంచెం డేట్ అనేది ఇవ్వడం కష్టమవుతుంది. కొంచెం మా నాటకం నేను అప్రోచ్ అయ్యానండి, అంటే కాల్ ద్వారా అప్రోచ్ అయ్యాను. కొంచెం ఆయన అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం కాల్స్ ద్వారా ఎలా ఉన్నారని మమ్మల్ని పరామర్శిస్తుంటారు ఆయన. అలా ఈ మధ్యన కొంచెం అడగడం జరిగింది, సార్ ఇట్లా మనం నాటకంలో వేస్తాను అంటే ఖచ్చితంగా వేస్తాను, బట్ ఏంటంటే నాకు కొంచెం ఈ బిజీ స్కెడ్యూల్ ఒకటి ఉంది దానివల్ల, బట్ తొందరలోనే తప్పకుండా వేస్తాను అన్నారు. మేబీ ఆయన ఎప్పుడు వేస్తారో ఇంకా మాకు చూడాలి. ఇంకా
తమ నాటకాల ద్వారా సామాజిక దురాచారాలపై పోరాటాలు, అవగాహన కల్పించారు. ఉద్యమ సమయాల్లో తమ వంతుగా ప్రజలను చైతన్యపరిచారు. సినిమాకు తామేమీ తీసిపోని విధంగా సురభి నాటక సంస్థ ఎదురులేని ప్రస్థానాన్ని కొనసాగించింది. తెలుగు రాష్ట్రాల్లో వేలాది కుటుంబాలకు, కళాకారులకు జీవనోపాధిగా మారింది. ఓ సమయంలో సురభి సంస్థ నాటకరంగానికి స్వర్ణ యుగాన్ని చూపించింది.
1885 వరకు సురభి నాటక సంస్థలు బాగా బతికాయి. రాను రాను 1985 నాటికి ఇక cinema ప్రభావం పడిన తర్వాత కొంచెం ఈ సంస్థలు అన్నవి దాదాపు 40, 50, 60 సంస్థలు ఉండేది, 60 దాకా వెళ్ళింది సంస్థలు. అప్పటి నుంచి ఇక అవన్నీ పడిపోతూ ఒక్కోటి మూసేస్తూ వచ్చారు. ప్రేక్షకులు ఆదరిస్తారంటే వేసిన నాటకాలు అయిన దానివల్ల అక్కడ మళ్ళీ క్యాంప్ మార్చుకోవడం, దానికి మళ్ళీ ఖర్చు. ఇంకా ఇంట్లోకి బయటికి రాకుండా సీరియళ్ళకి అలవాటు పడిపోయి కొంత తర్వాత ఇప్పుడు చేతులకే వినోదం వచ్చేసింది, ఏది సెల్లో. ఇప్పుడు ఆ సీరియళ్ళు ప్లస్ ఆ సినిమాలు కూడా జరిగే పరిస్థితి. అలాంటప్పుడు ఇక నాటకం పరిస్థితి ఎలా ఉంటుంది? పైగా దాని మీద వచ్చే ఆదాయంతో బతికే వాళ్ళు మేము. టికెట్ కూడా పోయింది, స్పాన్సర్లు పోయాయి. ఇప్పుడు కేవలం ఇప్పుడు ఏమైందంటే స్కూల్ పిల్లలకి వేసే యాన్యువల్స్ ప్రోగ్రాంలలో మేకప్లు చేసుకుంటాను, లేకపోతే కూచిపూడి డ్రెస్సులు కుట్టుకుంటా, సినిమాలోకి ఏదో చిన్న చిన్న పాత్రలు వేసుకుంటా. అలాగే ఇప్పుడు ఎంత సురభి కళాకారంతో ఇబ్బంది పడే పరిస్థితి అయిపోయింది.
పెద్ద పాత్రలే వేసాను చిన్నప్పటి నుంచి. అనసూయలో అనసూయ వేసేదాన్ని, హరిశ్చంద్రలో చంద్రమతి, సావిత్రిలో సావిత్రి, చింతామణిలో రాధ, భక్త ప్రహ్లాదులో లీలావతి, మాయాబజార్లో సుభద్ర వేసేదాన్ని. ఒక యాక్టర్ లేకపోయినా దాన్ని మేము పూర్తిగా చేసేస్తాం. ఆమె రావాలా వేయాలన్న సమస్య లేదు. మాలో ఆడవాళ్ళందరూ అంతే.
మామూలుగా అది మమ్మల్ని పోషించండి అలాంటి పని చేసుకొని బతకాలంటే ఏదో ఒకటి చేసుకొని బతకచ్చు. కానీ ఇన్నేళ్ళు బతికాం, 140 ఏళ్ళు గొప్ప చరిత్ర అని చెప్తున్నాం. 7 తరాలు ముందెళ్ళాయి, ఇంకా ఇంకో 2-3 తరాలు ముందున్నాయి పిల్లలు, నా మనవడు వాళ్ళు ఉన్నారు. కానీ ఇది మేమే చేయగలిగినప్పుడు దీన్ని ఎందుకు వదిలిపెట్టాలి అనే ఒక చిన్న దాని పట్టుదల మీద సరే ఉద్యోగాలు చేసుకుంటే ఉద్యోగాలు చేసుకుంటాం, దాంతో సంపాదించుకున్నా దీన్ని మాత్రం పోనీయకూడదు అని చెప్పి ఈ పిల్లలకి నేర్పుకుంటూ ఈ కళను కొంతకాలం కొనసాగిద్దాం. 140 నాకైతే ఇంకొక 20 సంవత్సరాల వరకు నేను చేయగలనని నాకు నమ్మకం ఉంది. దానికి ప్రజల సహకారం, ప్రభుత్వ సహకారం, ప్రజాప్రతినిధుల సహకారం, గవర్నమెంట్ సహకారం మాకు కావాలి. ఏ రకంగా మా సురభిని మీరు ఆదరిస్తారో, ఏ రకంగా మమ్మల్ని మేము బ్రతుకుతామో, మా కళ బతుకుతామని మీకు అనిపిస్తుందో ఆ రకంగా మాకు సహకారం అందించండి. చేస్తే మా ప్రయత్నం మేము చేస్తాం.
ధన్యవాదాలు.
అలాంటి ప్రతిష్టాత్మకమైన సురభి నాటక సంస్థ ప్రస్తుతం పూట గడిస్తే చాలు అన్న విధంగా అన్నమో రామచంద్ర అంటూ యాచించే స్థితిలో కొట్టుమిట్టాడుతోంది.
కొంచెం గవర్నమెంట్ కనుక ఈ ఆదాయ పన్ను సురభి నాటకాలు పెట్టిస్తే, సురభిని మనం బతికించుకోవాలి కాబట్టి సురభి నాటకాన్ని పెట్టిస్తే ఈ ఆదాయంలో మనం రాయితీ ఇస్తాం, ఆదాయ పన్ను రాయితీ ఇస్తామని కానీ చెప్తే కొంచెం ఎవరన్నా సంపన్నులు ముందుకొచ్చి ఈ నాటకాలు పెట్టించే ఉద్దేశం కలుగుతుందని నా అభిప్రాయం, నాకు తెలిసినంత వరకు.
సురభి నాటక కళాకారులు ఎక్కని గుమ్మం దిగని గడప లేదు. జీవితమనే నాటక రంగస్థలంపై కళాకారుడు క్షోభను అనుభవిస్తున్నాడు. అలాంటి కళాకారుల దైన్య స్థితిని మరోసారి ప్రజల దృష్టికి తీసుకురావాలన్నదే మా ఈ ప్రయత్నం.